Hi everyone, నేను ఈరోజు పాంక్రియాటైటిస్ ఎలా ప్రజెంట్ అవుతుంది, పేషెంట్స్కి ఏమవుతుంది, ఎట్లాంటివి సిమ్టమ్స్ ఉంటాయి అండ్ డాక్టర్ దగ్గరికి ఎప్పుడు కన్సల్ట్ అవ్వాలి, ఇది కాకుండా పాంక్రియాటైటిస్ ఒక డాక్టర్ ఎప్పుడు సస్పెక్ట్ చేస్తారు, ఎలా డయాగ్నోస్ చేస్తారు అనేది కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ మీతో డిస్కస్ చేయబోతున్నాను. పాంక్రియాటైటిస్ వచ్చిన పేషెంట్స్లకి సివియర్ అబ్డామినల్ పెయిన్ ఉంటుంది, కొంతమంది పేషెంట్స్కి బ్యాక్ పెయిన్ ఉంటుంది, కొంతమంది పేషెంట్స్కి vomitings ఉంటాయి. అండ్ ఆ సివియర్ పెయిన్ వల్ల వాళ్ళకి ఏది తిన్నా vomitings అవుతాయి. అండ్ ఈ అబ్డామినల్ పెయిన్ మెల్లగా ఇట్లా స్టార్ట్ అయ్యి సివియర్ అయిపోతుంది. అండ్ అబ్డామినల్ పెయిన్ వెనుకకి రేడియేట్ అవుతుంది. పేషెంట్స్ వచ్చి పొట్టలో పెయిన్ స్టార్ట్ అయ్యి వెనుకకి బ్యాక్ సైడ్ వెళ్తుంది అనేది కంప్లైంట్ చేస్తారు. ఇది ఒక టిపికల్ ప్యాంక్రియాటైటిస్లో పెయిన్కి ప్రజెంటేషన్ ఉంటుంది. అండ్ ఇది చాలా సివియర్ ఉంటుంది. చాలా సివియర్ పెయిన్ వల్ల పేషెంట్స్ కంప్లీట్లీ బెడ్ బౌండ్ అయిపోతారు. వాళ్ళు వర్క్ దగ్గరికి వెళ్ళారు. ఆ పెయిన్ వల్ల vomitings అయిపోతాయి. వాళ్ళు ఏం చేయలేకపోయి ఉంటారు because of the severity of the pain. ఈ సివియర్ పెయిన్ ఉంటే గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని are surgical గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాలి. ఒక గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ మీకు ఎగ్జామిన్ చేసి హిస్టరీ అడుగుతారు. మీరు ఒక 1-2 డేస్ ముందు ఏమైనా డ్రింక్ చేశారా, లేకుంటే స్మోక్ చేశారా హెవీగా, ఆర్ మీకు గాల్బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయా, మీకు ఇంతకు ముందు చేసిన స్కానింగ్లో జనరల్ చెకప్లలో ఏమైనా గాల్బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయా అనేది ఇవి చెక్ చేస్తారు. ఇది కాకుండా మీరు ఒబీస్ ఉన్నారా, మీ లిపిడ్ ప్రొఫైల్ ట్రైగ్లిసరైడ్స్ ఏమైనా కంప్లీట్లీ అన్కంట్రోల్డ్ ఉందా, అన్కంట్రోల్డ్ డయాబెటీస్ ఏమైనా ఉన్నాయా అనేది చెక్ చేస్తారు. చెక్ చేసి మీకు ఎగ్జామిన్ చేస్తారు. ఎగ్జామిన్ చేసి ఒక సస్పిషన్, అంటే ఒక పాంక్రియాటైటిస్ ఉండొచ్చు అనేది సస్పిషన్తో మీకు కొన్ని స్కానింగ్స్, కొన్ని టెస్ట్లు రాస్తారు. దాంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ బ్లడ్ టెస్ట్లు ఉంటాయి పాంక్రియాటైటిస్ డయాగ్నోస్ చేయడానికి. దీంట్లో 2 బ్లడ్ టెస్ట్లు కామన్గా ఒక గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ప్రిస్క్రైబ్ చేస్తారు. దాంట్లో సిరమ్ అమైలేస్ అనేది ఒక టెస్ట్ ఉంటుంది, ఇంకొక టెస్ట్ సిరమ్ లైపేస్ అనేది ఉంటుంది. ఎంజైమ్స్ ప్యాంక్రియాస్లో ప్రొడ్యూస్ అవుతుంది. పాంక్రియాటైటిస్ ఉన్న పేషెంట్స్లకి అది బ్లడ్లో రిలీజ్ అయిపోతుంది, చాలా ఎక్కువ నెంబర్లో బ్లడ్లో కనిపిస్తుంది. సో ఇది డయాగ్నోస్ చేయడానికి, పాంక్రియాటైటిస్ డయాగ్నోస్ చేయడానికి సిరంలో అంటే బ్లడ్లో ఎమైలేస్ లైపేస్ లెవెల్స్ చెక్ చేస్తారు. ఎమైలేస్ లైపేస్ లెవెల్స్ చాలా హై ఉంటే అప్పుడు పాంక్రియాటైటిస్ అనేది ఒక డాక్టర్ డయాగ్నోస్ చేస్తారు. 80% of the times pancreatitis మైల్డ్గా ఉంటుంది, అంటే జస్ట్ కొన్ని పెయిన్ కిల్లర్స్తో తగ్గిపోతుంది. ఒకవేళ సివియర్ పాంక్రియాటైటిస్ ఒక డాక్టర్ సస్పెక్ట్ చేస్తే ఈ అమైలేస్ లైపేస్తో పాటు కొన్ని అప్పర్ ఎండ్ స్కానింగ్స్ కూడా అడ్వైజ్ చేస్తారు. సిటీ స్కానింగ్ అడ్వైజ్ చేస్తారు, అల్ట్రాసౌండ్ అబ్డామన్ అడ్వైజ్ చేస్తారు. ఇది కాకుండా liver function test, pancreatitis severe ఉన్న పేషెంట్స్లకి లివర్ ఫంక్షన్ కూడా ఎఫెక్ట్ అవుతుంది.
ఈ ఎఫెక్ట్ లివర్ ఫంక్షన్ అయిందా అనేది చెక్ చేయడానికి లివర్ ఫంక్షన్ అడ్వైజ్ చేయొచ్చు. ఇది కాకుండా సివియర్ పాంక్రియాటైటిస్ ఉన్న పేషెంట్స్లకి కిడ్నీస్ కూడా షట్ డౌన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో కిడ్నీ ఫంక్షన్ ఏమైనా తేడా ఉందా అనేది చెక్ చేయడానికి కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ కూడా అడ్వైజ్ చేస్తారు. సో బేసిక్గా పాంక్రియాటైటిస్ సివియర్ పెయిన్తో ప్రజెంట్ అవుతుంది. అండ్ పాంక్రియాటైటిస్ డయాగ్నోసిస్ సస్పిషన్ ఒక డాక్టర్కి ఉంటే serum amylase, serum lipase, liver function test, kidney function test and ఒక బేసిక్ అల్ట్రాసౌండ్ అబ్డామన్ ఒక డాక్టర్ మీకు అడ్వైజ్ చేస్తారు. చేసి పాంక్రియాటైటిస్ ఉందా లేదా అనేది ఒక ఒపీనియన్కి, ఒక డయాగ్నోసిస్కి వస్తారు. దాని ప్రకారంగా పాంక్రియాటైటిస్ ఉంటే దాని ప్రకారంగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు.